యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. నేను చెప్పాలనుకున్నటువంటి అంశం ఏంటంటే, నిజ క్రైస్తవం యొక్క ప్రత్యేకతలు ఎలా ఉంటాయనేది తెలియచేయాలనుకుంటున్నాను. ఒక నూతన జన్మ అండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనంలో ఎవరైనా కానీ మరలా జన్మిస్తేనే కానీ వారు దేవుని యొక్క రాజ్యంలోనికి చేర్చబడతారు. నూతన జన్మ అనగా పాప స్వభావము నుండి, పాప జన్మ అనగా ప్రాచీన స్వభావము నుండి నవీన స్వభావంలోనికి మార్చబడటాన్ని క్రైస్తవ్యంలో ఉన్న ఒక ప్రత్యేకత అది. నూతనముగా జన్మించబడాలి. ఏ వ్యక్తి అయినా సరే నూతనముగా మరలా జన్మించబడని ఎడల వారు దేవుని రాజ్యంలో ప్రవేశించరని యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా మాట్లాడి ఉన్నాడు. రెండవది, ఆ జన్మించినటువంటి వ్యక్తి ఆత్మీయ ఎదుగుదల ఉండాలి. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో మనం చూసినట్లయితే ఆ ఆత్మీయ ఎదుగుదలను మనం చూస్తున్నాము. ఇంకా చాలామంది పిల్లల వలె ఉండకూడదు. వారు ఇంకా మెచ్యూరు లేనటువంటి వాళ్ళు, లేఖనములు ఎరగని వాళ్ళ వలె ఉండకూడదు. వారు ఆత్మీయ ఎదుగుదలలో ఉండాలి. అందుకే వారు ఇంకా ఆహారము తినవలసిన వారై ఉండగా వారు ఇంకా పాలు త్రాగవలసిన వారై ఉన్నారు. మనిషి జీవితంలో మనిషి పెరుగుదలకు ఎప్పుడూ పాలు త్రాగే వాళ్ళు పసిపిల్లల లాంటి వ్యక్తిలాగా ఆత్మీయ జీవితంలో నీవు ఉండకూడదు. బలమైన ఆహారము తినేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఆ ఆహారము దేవుని యొక్క వాక్యాన్ని. అందుకే క్రైస్తవ జీవితంలో ఎప్పుడైతే ఆత్మీయ ఎదుగుదల అనేది ఎప్పుడైతే ఆ వ్యక్తికి అనేది ఉండదో వారు ఏదో ఒక దినమున పడిపోవటం జరుగుతుంది. ఒకడు ఎవడైనా నాగలి మేడి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూసిన వారు నా రాజ్యమునకు పాత్రులు కారు అన్నట్లుగా, మరి ఆత్మీయ ఎదుగుదల లేనటువంటి వారు ఏ క్షణంలోనైనా కానీ పాపము విషయంలో కానీ, ఈ లోకము విషయంలో కానీ, ధనాపేక్ష విషయంలో కానీ, శారీర సంబంధమైనటువంటి చెడు అలవాట్లలో కానీ ఏ దినమైనా కానీ వారు లోకంలో పడిపోతారు. అయితే క్రైస్తవ జీవితంలో అతను ఆత్మీయముగా ఎదగాలి. అంతేకాకుండా రక్షణ అన్నటువంటి వస్త్రమును ధరించుకున్నటువంటి వాళ్ళై ఉండాలి. అది యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనంలో ఉంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయంలో శిరస్త్రాను అను రక్షణ వస్త్రమును మనము ధరించుకొని ఉండాలి. ఆ రక్షణ వస్త్రాన్ని ధరించుకుంటే మళ్ళీ ఏ క్షణంలో ఏ మనిషి ఎప్పుడు చనిపోతాడో తెలియదు. ప్రభువు వచ్చినప్పుడు మరి ఆయన రాకడలో ఆయన పిలిచినప్పుడు ఆ క్షణంలోనే ప్రభుతో వెళ్ళిపోయేటట్టు ఉండాలి. కానీ నాకు కొద్ది నిమిషములు సమయం ఇవ్వు మారు మనసు పొందటానికి అని అడిగేటువంటి అవకాశం లేదు. అందుకే ప్రభువు కూడా ఏమన్నాడంటే, నేను రాకడలో వచ్చినప్పుడు, పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు పెళ్లి కుమార్తె విందుకు వివాహమునకు సిద్ధపడి ఉన్నట్టు క్రైస్తవుడు అనబడిన వ్యక్తి రక్షణ వస్త్రమును ధరించుకొని ఉండాలి. అందుకు మనము కొన్ని ఉపమానాలు కూడా చూస్తున్నాము. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు.
వాళ్ళు నూనె డబ్బా అయిపోవటము, పెళ్లి కుమారుడు రావటము, వీరిని బుద్ధి కలిగిన కన్యకలను తీసుకువెళ్ళటము, తీసుకువెళ్ళేటప్పుడు వీళ్ళొచ్చి డోరు కొట్టడము, నూనె అయిపోయింది మాకు కూడా కొంచెం పోయమనటము, ఇది మీకు మాకు సరిపోదు, అమ్మువారి దగ్గరికి వెళ్ళి కొనమని చెప్పడము మనం చూస్తున్నాము. అందుకే ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన మీరు ఎలా తప్పించుకుంటారని హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తున్నాము. అంతేకాకుండా ఈ రక్షింపబడిన వాళ్ళు ప్రకాశించు జీవితమై ఉండాలి. మనము లోకమునకు మనములను దేవుడు ప్రకాశించేలాగా చేశాడు, మనల్ని వెలిగించాడు. ఆ వెలుగు మన వెలుగు ఇతరులకు కనిపించేలాగా ఉండాలి. వెలుగు అంటే అర్థము భౌతిక సంబంధమైనటువంటి వెలుగు కాదు, అది మన యొక్క నీతి కార్యములను వెలుగు అంటారు. వెలిగింపబడిన వ్యక్తి ఇంకొక వ్యక్తిని వెలిగించాలి, అనగా ఇంకొక వ్యక్తికి మాదిరికరముగా ఉండాలి. క్రీస్తు కూడా మన కొరకు శ్రమపడి ఆయన అడుగుజాడులు మనకు మాదిరిగా ఉంచి ఉన్నాడని పేతురు రాసినటువంటి పత్రికలో, ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తుంటాము. క్రీస్తు ప్రభువారు కూడా మన కొరకు శ్రమ అనుభవించి ఆయన అడుగుజాడులు మాదిరిగా ఉంచిన ప్రకారము మనము కూడా మళ్ళీ నీతి విషయంలో మరొకరికి మాదిరిగా ఉండాలని Bible గ్రంథం చెబుతుంది. తర్వాత విషయం చూసినట్లయితే గట్టి పునాది మీద కట్టబడినటువంటి వాళ్ళై ఉండాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనంలో బండ ఇసుక అనేది రెండు చూస్తున్నాము. గట్టి పునాది అనబడినటువంటి వ్యక్తులు, బండ మీద కట్టబడినటువంటి వారు, వాళ్ళు ఎన్నటికీ పడిపోరు, వారు బుద్ధిమంతులని చెబుతున్నారు. ఇసుక మీద కట్టబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. అనగా దేవుని వాక్యము చేత నువ్వు కట్టబడాలి. నీ ఇల్లు అనబడినటువంటిది వాక్యము చేత నిర్మించబడాలి. ఇల్లు అంటే భౌతిక సంబంధమైన కాదు, దేవాలయం అనబడిన మన ఇల్లు, మన హృదయము, ఆలోచనలు కూడా దేవుని వాక్యంతో నింపబడాలి. అందుకే నోటిలో నుంచి వచ్చే తినుట వలన మనిషి అపవిత్రపరచబడడు, కానీ హృదయంలో నుంచి వచ్చే మాటల వలన అతను అపవిత్రపరచబడును. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాటలాడునని, హృదయము దేవుని వాక్యముతో నింపబడితే ఆ మాటలు కూడా దేవుని వాక్యం వస్తుంది. హృదయ ఆలోచనలు మళ్ళీ దేవుని వాక్యముతో నింపబడకుంటే, హృదయము కూడా మళ్ళీ దేవుని వాక్యంతో నింపబడకుంటే వారి హృదయం అనేది మళ్ళీ పాప స్వభావంతో నిండి ఉంటుందన్న విషయము మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంతేకాకుండా మంచి సహవాసము కలిగి ఉండాలి. లూకా సువార్త 24వ అధ్యాయంలో 32వ వచనంలో చూసినట్లయితే క్రైస్తవుడు అనబడినటువంటి వ్యక్తి లోకంలో అనేకమైనటువంటి సహవాసములు ఉన్నప్పటికీ కూడా వాటిల్లో ఏది సత్యము ఏది అసత్యము అనేది మీరు ఎరిగి ఉండాలి. ఏది సత్యవాక్యము, ఏది అసత్యము, ఏది కల్పనా కథలు, ఏది అబద్ధము అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలని Bible గ్రంథం రూఢిగా చెప్పుచుంది. అంతేకాకుండా మంచి సేవా పరిచర్యలో పాల్గొనే వాళ్ళై ఉండాలి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తున్నాం. పౌలు తిమోతిని మంచి సేవకుడిగా తయారు చేయటమే కాకుండా మంచి సమర్పణ కలిగినటువంటి జీవితము. మనం చూస్తున్నాం, అకిల్లా ప్రిస్కిల్లా అనేటువంటి వాళ్ళిద్దరు కూడా మంచి లేఖనంలో పరిశోధించేటువంటి వాళ్ళు. అంతేకాకుండా మళ్ళీ పరిచర్య కూడా మంచి సహకరించేటువంటి స్వభావము కలిగి ఉండాలి, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి, ప్రేమతో సహాయం చేసేటువంటిది మనసు స్వభావము కలిగి ఉండాలని Bible గ్రంథం చెబుతుంది. అంతేకాకుండా సమర్పణ జీవితము, త్యాగము, సమర్పణ జీవితం ఉండాలని రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం చెబుతుంది. మంచి నడక కలిగి ఉండాలి, కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. అంతేకాకుండా మంచి పోరాటము పోరాడేటువంటి వ్యక్తులుగా ఉండాలి. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం, నేను మంచి పోరాటం పోరాడితిని, పోరాటము పోరాడితిని, నా విశ్వాసం కడముట్టించి తిని, ఇదిగో నా కొరకు జీవకిరీటము దాసపడి ఉన్నదని పౌలు గారు చెప్తున్నాడు. క్రైస్తవుడు మంచి పోరాటము పోరాడే వ్యక్తిగా ఉండాలి. మన పోరాటము మళ్ళీ ఆ లోక సంబంధులతోటి కాదు, ఇది ఆత్మ సంబంధమైన పోరాటం అన్నటువంటి విషయము మీరు తెలుసుకోవాలి. పడదోయబడిన దూతలతో మనము పోరాడుచున్నాము, అది శరీర సంబంధులతో కాదని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. మంచి విజయం పొందేటువంటి వాళ్ళై ఉండాలి. అంతేకాకుండా మంచి పరిగెత్తే వ్యక్తిగా ఉండాలి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో మనము పరుగు పంద్యాల్లో ఉన్నాము, పరిగెత్తుతున్నాం, బాహుగా పరిగెత్తే వ్యక్తిగా ఉండాలి. అంతేకాకుండా బ్రతుకుటైతే క్రీస్తు, సావైతే లాభం అనేటువంటి వ్యక్తిగా, సమర్పణ జీవితంగా, లోకము శరీర ఆశలు కోరికలు కాకుండా మంచి త్యాగమైన జీవితము ఆ వ్యక్తిగా జీవించాలి. అంటే మంచి పరుగు పంద్యాలో కాకుండా, అంతేకాకుండా మంచి సమర్పణ జీవితము, క్రీస్తు కోసం బ్రతకాలనుకోవటము. ఒకవేళ ఎవరు ఎన్ని బోధలు చెప్పినా ఆ లేఖనంలో ఉన్నవా లేవా అని పరిశోధించేటువంటి మంచి మనస్సాక్షి కలిగి, మంచి స్వభావము కలిగి జీవించడము. చివరికి అంతేకాకుండా నిత్య జీవమును మళ్ళీ చేపట్టు వారై ఉండాలి. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు మనల్ని మన కొరకు క్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించి ఆయన మరణ సమాధి పునరుత్థానము ద్వారా మనకు నిత్య జీవం పొందటానికి అనుగ్రహించాడు. ఇవన్నీ చేస్తూ కూడా చివరిలో పౌలు అంటాడు, మీ అందరికీ బోధించి నేను ఎక్కడ భ్రష్టునై కాకున్నట్లు నన్ను నేను కాపాడుకుంటున్నాను. ఇతరులకు బోధించేటువంటి మనము, వారు ఒకవేళ పాపంలో పడిపోయినా కానీ బోధించేటువంటి నీవు నిన్ను పరిశుద్ధుడిగా కాపాడుకోవాలని Bible గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. మళ్ళీ ఇటువంటి లక్షణాలు స్వభావము కలిగి ఉండటమే నిజ క్రైస్తవం యొక్క ప్రత్యేకతలని Bible గ్రంథం రూఢిగా చెబుతుంది. సత్యవాక్యం వినండి, సత్యవాక్యము తెలుసుకోండి. మీరు కూడా అనేకులకు సత్యవాక్యాల్ని పరిచయం చేయమని యేసుక్రీస్తు ప్రభువు నామమున అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.